నడుములో ఫ్లెక్సిబిలిటీ పెరగటం కొరకు యోగా రింగ్తో స్పెషల్ ఆసనాలు. ముందుగా బోర్లా పడుకున్న తర్వాత రెండు కాళ్ళను మోకాళ్ళ దగ్గర మడిచి రెండు చేతుల్ని అట్లా నేల కానిచ్చి మెడని వెనక్కి విరిచి చేతులు స్ట్రైట్ చేస్తాం. చూడండి, తల పాదాల భాగం అట్లా వెనక్కి దగ్గర దగ్గర ఆనేటట్టు వెళ్ళిపోతుంది అనమాట. అలాంటిది బాగా ప్రాక్టీస్ చేసి ఫ్లెక్సిబిలిటీ రావటం కొరకు యోగా రింగ్ సహాయంతో ఇప్పుడు మనం చేస్తాం. అలా బోర్లా పడుకున్న తర్వాత యోగా రింగ్ అట్లా పెట్టేసుకుని రింగ్ మీద మనం బరువు ఆనిచ్చేసి అట్లా బ్యాక్ బెండ్ అవుతాం. ఇప్పుడు రాని వారు ఇట్లా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే తల కాళ్ళకి మధ్యలో దూరం క్రమేపీ తగ్గుతూ తగ్గుతూ కొన్ని రోజులకి ఫ్లెక్సిబిలిటీ బాగా పెరుగుతుంది. యోగా రింగ్ సహాయంతో బ్యాక్ బెండింగ్ బాగా వస్తుంది. ఇక యోగా రింగ్ సహాయంతో బద్ధకోణాసన్ బీపీని తగ్గించుకోవటానికి, రిలాక్సేషన్కి రెండు చిన్న సైజు దిళ్ళు తీసుకుని రెండు తొడల భాగం కింద అట్లా పెట్టుకుంటాం. వీపు వెనకాల భాగంలో యోగా రింగ్ పెట్టుకుని దాని మీద వీపు ఆనించి వెల్లకిలా పడుకుంటాం. చేతుల్ని హాయిగా తొడల మీద అట్లా పెట్టుకుంటాం. ఇలా పది నిమిషాలు పడుకునేసరికి త్వరగా రిలాక్సేషన్ మనకు కలుగుతుంది, హాయిగా అనిపిస్తుంది, ఎంత ఫ్రీగానో ఉంటుంది. అందుకని ఆ రిలాక్సేషన్ ఉండేటప్పుడు బీపీ తగ్గటానికి అది బాగా ఉపయోగపడుతుంది అనమాట. బ్యాక్ ఫ్లెక్సిబిలిటీ పెరగటం కొరకు ఇలా చేయటం బాగుంటుంది. ఇక సుప్త వజ్రాసనం చూడబోతున్నాం. వజ్రాసనంలో వెనక్కి పడుకుని సాఫ్గా అట్లా శరీరం నేల కానిచ్చేస్తాం. సుప్త వజ్రాసనం ఇట్లా చేయాలి. ఇలా చేయటం రాని వారికి యోగా రింగ్ సహాయంతో ముందు వజ్రాసనంలో కూర్చుని వీపు వెనకాల భాగంలో యోగా రింగ్ పెట్టుకుని ఇలా ప్రాక్టీస్ చేస్తే సుప్త వజ్రాసనం నిదానంగా వస్తుందన్నమాట. ఇలా బిగినర్స్ ఇట్లాంటి స్టార్ట్ చేసి క్రమేపీ ఆసన స్థితిలోకి ఏ సపోర్ట్ లేకుండా ఆసనం చేయడానికి అవకాశం కలుగుతుంది.